నేను మీ ధనంజయ్, Neti prapancham. Please subscribe my channel. Friends, Karnataka చెందిన ఒక అరవై మూడేళ్ల భిక్షగార్తి సుమారు ఆరు సంవత్సరాల నుంచి భిక్షం ఎత్తుకుంటూ one point sixty three lakhs అంటే ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల రూపాయలు జమ చేసి ఒక హిందూ దేవాలయానికి డొనేట్గా చేసిందండి. అంటే ఆ దేవాలయం శిథిలావస్థలో ఉండడం కారణంగా ఆ దేవాలయాన్ని పునర్ నిర్మాణం కోసం తను సంపాదించిన, అంటే భిక్షం ఎత్తుకుంటూ దాచకుండా ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల రూపాయలు అలాగా దేవాలయానికి ఇచ్చిందండి. మరి ఎంతటి ఆ, మంచి మనసు ఆవిడని ఒకసారి అర్థం చేసుకోండి. అంటే వివిధ గ్రామాల్లో భిక్షం ఎత్తుకుంటూ ఒకటి పాయింట్ అరవై మూడు లక్షల రూపాయలు జమ చేసి సుమారు ఆరు సంవత్సరాలు జమ చేసి ఆ దేవాలయాన్ని పునః పునర్నిర్మాణం కోసం ఆ సొమ్మునంతా దాచిపెట్టి ఆ దేవాలయం శిథిలావస్థలో ఉండడం కారణంగా ఆ దేవాలయాన్ని తిరిగి బాగు చేయాలని ఆవిడ సంకల్పానికి మా Neti prapancham తరపున హ్యాట్సాప్ చెప్తున్నామండి. అంటే ఇలాంటి వ్యక్తులు ఉంటే ఇంకా హిందూ దేవాలయాలని ఇంకా మెరుగుపడతాయని నా ఆలోచన. చూస్తూనే ఉండండి మా Neti prapancham.